హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో అటుకులు నువ్వుల లడ్డూని చూపిస్తున్నాను. సాధారణంగా అటుకుల లడ్డూని అందరం చేసుకుంటూనే ఉంటాం కదా, దాంట్లోనే కొద్ది కొద్దిగా మార్పులు చేస్తూ ఈ లడ్డూని కనుక చేసుకున్నాం అనుకోండి, మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. సాయంత్రం పూట తినే స్నాక్స్లో ఈ లడ్డూను కూడా ఒకటి పెట్టించామనుకోండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ లడ్డూల కోసం ఒక కప్పు వరకు వేయించుకున్న అటుకుల్ని తీసుకోవాలి. అటుకుల్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు కలుపుకుంటూ నిదానంగా వేయించుకున్నామంటే ఇలా క్రిస్పీగా వస్తాయి. ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల వరకు నువ్వులైతే తీసుకోవాలి. నువ్వుల్ని నేను ఇక్కడ పచ్చివాటినే తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇలా నచ్చకపోతే ఒక్కసారి వేయించుకుని కూడా తీసుకోవచ్చు. అలాగే పావు కప్పు కిస్మిస్ని, పావు కప్పు ఎండు కొబ్బరిని తీసుకోవాలి. దీంతో పాటు మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకేసారిగా గ్రైండ్ చేసుకోకూడదు. నువ్వులకి కొద్దిగా తడి తగిలినా మనకి అది పౌడర్ కింద అవ్వదు కాబట్టి విడివిడిగా ఒక్కొక్కటి గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే అటుకులు ఇంకా ఎండు కొబ్బరిని వేసుకుని గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకుని తర్వాత నువ్వుల్ని ఒక్కటి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు కూడా పౌడర్ కింద చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కిస్మిస్ని మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ బెల్లానికి బదులుగా ఖర్జూరాన్ని కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ ఇంకా బెల్లం గ్రైండ్ చేశాక ఇలా కొంచెం పలచబడి ముద్దగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్దిగా వేసుకుని ఒక రెండు మూడు పల్సెస్ ఇచ్చామంటే బెల్లం అంతా కూడా బాగా కలుస్తుంది. ఇప్పుడు ఈ పిండిని మిగతా పిండిలో వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇలా చేత్తో కలుపుకోవడం కష్టంగా అనిపిస్తే కనుక కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని తీపి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మీకు నచ్చితే నేతిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయించుకున్న అటుకుల్ని వేసుకున్నాను. ఇవి కూడా బాగా కలుపుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూల కింద చుట్టేసుకోవడమే. ఇలా మొత్తం లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే పదిహేను రోజుల వరకు కూడా ఇవి పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. అటుకుల్లో హై ఫైబర్ ఉండి లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్లో ఇవి మనకి బాగా యూజ్ అవుతాయి. నువ్వుల పప్పులో కూడా కాల్షియం, మెగ్నీషియం, ప్రోటీన్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మన బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి కానీ, కీళ్ళ నొప్పులను తగ్గించడానికి కానీ ఇవి ఉపయోగపడతాయి. బెల్లంలో అయితే ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కిస్మిస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల స్కిన్ అనేది హెల్తీగా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. ఎండు కొబ్బరి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డైజెషన్ సిస్టమ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ హెల్తీ లడ్డు రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.